Hi hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ పెసరపప్పుతో దోశలు. ఈ పెసరపప్పు దోశల్ని ఆలు మసాలాతో కలిపి తీసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ పెసరపప్పు దోశల తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆలస్యం చేయకుండా ఈ పెసరపప్పు దోశల తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని 1.5 గ్లాస్ వరకు రేషన్ రైస్ని తీసుకోవాలి. ఇక్కడ ఒక టీ గ్లాస్తో తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే రేషన్ రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో పెసరపప్పుని 3/4 కప్పు వరకు తీసుకోవాలి. అలాగే వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కేవలం ఈ 3 రకాల ఇంగ్రీడియంట్స్తోనే క్రిస్పీగా కమ్మగా ఉండే పెసరపప్పు దోశల్ని రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేసి ఒక 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఈ దోశలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా బాగా నానిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటాయి కదా. ఇలా వీటిని మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి తిక్కుగా ఉండాల్సిన అవసరం లేదు, కొద్దిగా లూజ్గా ఉన్నా కూడా చాలా మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక 10 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా కరివేపాకు వేయడం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక నైట్ మొత్తం ఫెర్మెంటేషన్ చేసుకోవాలి. ఇలా తెల్లవారేసరికి ఈ విధంగానైతే వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పుతో పాటు కరివేపాకు కూడా వేశారంటే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకులో విటమిన్ ఏ హెయిర్ గ్రోత్ని కూడా పెంచుతుంది కాబట్టి ఇలా అప్పుడప్పుడు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ తిక్కుగా ఉండాల్సిన అవసరం లేదు. దోశలు వేయడానికి ముందు మాత్రమే సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేయడానికి దోశ పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నెయ్యితో చేస్తున్నాను. నెయ్యితో చేసినట్లయితే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇలా దోశలని ఏ విధంగా అయితే స్ప్రెడ్ చేసామో దీనిని కూడా అలాగే స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త పలచగా ఉండేలాగా కలిపి పెట్టారంటే వేసేటప్పుడు ఈజీ అవుతుంది, కాలడం కూడా తొందరగా అవుతుంది. ఇలా చాలా తక్కువ టైంలోనే ఈ పెసరపప్పు దోశలు అనేటివి రెడీ చేసుకోవచ్చు.
ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవాలి. బాగా ఫర్మెంటేషన్ అయినట్లయితే ఇలా హోల్స్ లాగా పడుతుంది కదా, ఇలా హోల్స్లోకి కూడా కాస్త ఆయిల్ని వేసారంటే చాలా క్రిస్పీగా దోశలు అనేవి కాలుతాయి. ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా మిగిలిన పెసరపప్పు దోశల పిండి మొత్తం వేసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. కరివేపాకు రెబ్బలు అనేవి ఒక 10 వరకు వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని వేడివేడిగా ఆలు మసాలాతో కలిపి సర్వ్ చేసుకున్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. ఎప్పుడు చేసుకునే మినపప్పు దోశలే కాకుండా ఇలా పెసరపప్పుతో చేశారంటే చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఆలు మసాలాతో కలిపి తీసుకోండి, ఇంకా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ఈ పెసరపప్పు దోశల్ని వెంటనే రెడీ చేసుకోండి. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.